omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఒక్క నిమిషం ఆగు, తొందరపడి ఎలాంటి నిర్ణయమూ తీసుకోకు. నువ్వు ఆశపడిందే నేను నీ దగ్గరకు చేరవేస్తాను. ఒక్కసారి నీ బాబా చెప్పేది విను బిడ్డా, నీకే తెలుస్తుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? బిడ్డా ఒక్క నిమిషం ఆగు, తొందరపడకు, నీ బాబా చెప్పేది ఒక్కసారి వినమ్మా. ఇప్పుడు నువ్వు మంచిగా ఉన్నా కానీ నీ కోరికలు ఒక్కటి కూడా తీరడం లేదు కదా. అలాంటి నువ్వు నిరాశతో నా దగ్గరకు వచ్చి, బాబా అసలు నేను మంచిగా ఉండడమే నేను చేసిన తప్ప, న్యాయంగా ఉండడమే నేను చేసిన నేరమా? అందుకే కదా మీరు నన్ను ఇంతలా శిక్షిస్తున్నారు, ఇక నా వల్ల కాదు తండ్రి అని అంటున్నావు కదా. ఇంత బాధలో ఉంటూ ఇప్పటి వరకు మంచి దారిలో నడుస్తున్న నువ్వు ఇప్పుడు ఏమైంది తల్లి, చెడువైపు ఎందుకు నీ ప్రయాణాన్ని కొనసాగించాలి అనే ఆలోచన నీలో వస్తుంది. వద్దు తల్లి, ఒక్క నిమిషం ఆగు, తొందరపడకు, కొద్దిగా ఓపికతో ఉండు. నీకు కావలసినవి రావాల్సినవి అన్నీ నేను సమయానికి ఇస్తాను. ధైర్యంగా ఉండమ్మా. రాబోయే రోజులన్నీ నీకు మంచి రోజులే తల్లి, అన్నీ అమృత గడియలే. నీ జీవితంలో ఇక మంచి కాలం ఆరంభించేశాను. ఇక నువ్వు చెడు వైపు వెళ్ళకు, చెడు స్నేహం చేయకు, చెడు ఆలోచనలు చేయకు. శ్రద్ధ సబూరితో ఉండు, అన్నీ నేను చక్కబెడతాను. నీ మనసుని కాస్త నెమ్మదిగా ఉంచుకో బిడ్డా, అన్నీ మారుతాయి. నువ్వు కష్టపడి పనిచెయ్యి, ఆ కష్టంతో వచ్చిన పచ్చడి అన్నమే తిను. అలా కాకుండా పంచభక్ష పరమాణాల కోసం ఒకరి ముందు చెయ్యి చాపితే నువ్వు వారి దగ్గర బానిసగా బ్రతకాల్సి వస్తుంది. గుర్తుపెట్టుకో. జాగ్రత్త తల్లి, కష్టపడు, నీ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని నేను నీకు ఇస్తాను. జీవితం చాలా అందమైనది. ఒక్కరోజు, ఒక్క క్షణం, ఒక్క నిమిషం జరిగిపోయాయి అంటే ఏదీ తిరిగి రాదు. వాదోపవాదాలకు దిగి నీ సమయాన్ని వృధా చేసుకోకు. అందరినీ నవ్వుతూ పలకరించు, ఆనందంగా ప్రశాంతంగా జీవించమ్మా. ఒక్క విషయం చెప్పనా తల్లి, అదృష్టం అనేది వర్షపు నీరు లాంటిది, శ్రమ అనేది బావిలో నీరు లాంటిది అని తెలుసుకో తల్లి. నువ్వు నీటిని వాడుకోవాలంటే ఎప్పుడో వచ్చే వర్షం కోసం ఎదురు చూడకూడదు, బావిని నమ్ముకోవాలి. అప్పుడే నీ జీవితం నువ్వు కావలసినట్లుగా మారుతుంది. ఎవరిని ఎప్పుడు ఎక్కడ కలపాలో, ఎప్పుడు ఎవరికి ఏది ఇవ్వాలో అన్నీ నాకు తెలుసు.
సమయానికి అన్నీ నేను చక్కబెడతానమ్మా. ఆఖరిగా ఒక్క విషయం చెబుతున్నాను విను. ఏ పని చేసినా కొద్దిగా ఆలోచించి చెయ్యి. జీవితంలో అన్నీ నువ్వు అనుకున్నట్లుగానే జరిగితే నువ్వు ఆనందంగా ఉంటావు. ఒకవేళ అలా జరగకపోతే కోపం, ద్వేషం, ఈర్ష ఇవన్నీ పెంచుకుంటావు. అసలు వాటి వల్ల ఏం లాభం చెప్పు? కాబట్టి ఏం జరిగినా మౌనంగా ఉండు, అన్నీ నేను చూసుకుంటాను. ఒక్కటి గుర్తుంచుకోమ్మా, ఇంట్లో వస్తువులు పెరుగుతూ ఉంటే స్వేచ్ఛగా మనం తిరిగే అవకాశాలు తగ్గుతాయి. అలానే మనసులో కోరికలు ఎక్కువైతే నీ ప్రశాంతతను, ఆనందాన్ని కోల్పోతావని తెలుసుకో. జీవితం ఒక అవకాశం లాంటిది, దాన్ని అస్సలు వదలకు తల్లి. జీవితం ఒక బాధ్యత, దాన్ని నువ్వు నెరవేర్చు. జీవితం పోరాటమైతే దాన్ని జయించు. ఇలా నీకు నచ్చినట్లు నీ జీవితాన్ని ఆనందంగా, ప్రశాంతంగా మార్చుకో. తొందరపడి ఎలాంటి చెడు నిర్ణయాలు తీసుకోకమ్మా, జాగ్రత్త. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా, ఇక ప్రశాంతంగా ఆనందంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు తొందరపడి నిర్ణయాలు తీసుకునే వాళ్ళందరికీ ఒక్క నిమిషం ఆగి నిదానంగా బాబాగారు ఏం చెప్పబోతున్నారు అనేది తెలుసుకొని ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోమని చెప్తున్నారు. మరి ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది. చెడు దారిలో ఎవరైనా నడుస్తున్నారంటే వాళ్ళందరినీ బాబాగారు మంచి దారిలో నడిపించాలని ఈ సందేశం అన్నమాట. అందరూ బాబాగారు చెప్పిన మాటలు విని మంచి దారిలో నడవాలని నేను కూడా మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.